ఉధృతమైంది. అయితే పోలీసు వాళ్ళను రాళ్లతో తరిమి కొడుతున్నారు. పోలీసులు ఇక్కడ నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నారు. ఇక్కడ ఇద్దరు ఐదు పార్టీలు ఇందాక ముందు వస్తే వాడాన్ని కూడా తరిమి కొట్టడానికి అక్కడ వెళ్ళారు. మనకు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఉధృత పరిస్థితి అయితే ఉన్నది. అయితే గత రెండు సంవత్సరం నుంచి వీళ్ళు వీళ్ళు ధర్నాలు ధర్నాలు చేస్తున్నారు, కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. పట్టించుకోవడం ఇప్పుడు రోడ్డు మీద దిగిరు. అయితే నిన్న నుంచి ఈ అరవై రెండవ జాతీయ రహదారి నాగ్పూర్ టు మంచిర్యాల కూడా దీన్ని నిర్బంధం చేసిరు. ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే మాత్రం చాలా ఉధృతమైన పరిస్థితి అయితే మనకి నెలకొంది. దిలాపూర్ మండల కేంద్రంలో ఇక్కడ ఉధృత పరిస్థితి ఉంది. గత సంవత్సరం నుంచి వీళ్ళు ధర్నాలు రస్తారోకోలు చేస్తున్నారు. ఎలక్షన్ కంటే ముందు ఇక్కడ ధర్నాలు రస్తారోకోలు చేసిండ్రు. ఇక్కడ దిలాపూర్ మండల కేంద్రం ఒక ఒక వంద ఇరవై ఐదు రోజులు ఇక్కడ మండల కేంద్రంలో ధర్నా నిర్వహించారు. ఇక్కడ ధర్నా నిర్వహించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఈ మొన్న నవంబర్ ఆరు వరకు వీళ్ళకు కోర్టు స్టే విధించింది, ఎలాంటి ధర్నా చేయదని. నవంబర్ ఆరు నుంచి ఈ ధర్నాలు మొదలుపెట్టింది. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఉధృత పరిస్థితి ఉంది. నిన్న నిన్న ఉదయం పది గంటల వచ్చి రాత్రి పన్నెండు గంటల వరకు ఇక్కడ ధర్నా నిర్వహించారు. అయితే ఈ ఈ పరిస్థితి లోపల నిన్న ఆడియో గారు వచ్చి ఇక్కడ వీళ్ళను వీళ్ళతో చర్చించమని సమయంలో వీళ్ళను వీళ్ళు ఆమె నిర్బంధం చేసి రాత్రి పది గంటలకు విడుదల చేయడం ఆమె బీపీ డౌన్ అవుతున్న ఆమె అస్వస్థమైంది. అయితే దాడి చేసిరు, ఆడియో పైన దాడి చేసి చెప్పి ఇక్కడ అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి యువకులను అరెస్ట్ చేస్తున్నారని ఉదయం ఉదయం నుంచి ఇక్కడ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి యువకులను గ్రామ పెద్దలను అరెస్ట్ చేయడం ఇక్కడ పరిస్థితి ఉధృతంగా మారింది. సో ఇక్కడ ఉన్న ప్రభుత్వ కార్యాలయాన్నింటినీ అంటే R D O office, M P D O office, M R O office, police station అన్నింటినీ తాళతో బిల్లు పెంచారు. స్కూళ్ళను కూడా బంద్ చేసి ఇక్కడ ఇక్కడ ఉన్న ఇక్కడ వారు స్వచ్ఛందంగా అన్ని బంద్ చేసి మొత్తానికి వచ్చారు. అయితే ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో వడ్ల కొనుగోలు సమయం వడ్లు ఉన్న ఈ సమయంలో వీళ్ళకు నెక్కప్ మూమెంట్ ఆయన దాన్ని పట్టించుకోవడం కేవలం మా బతికే మా పక్క పంట పొలాలు మా ముఖ్యం, మాకు భూమే ముఖ్యం అని చెప్పేసి ఇతనాలు ఫ్యాక్టరీ మాకు కావాల్సింది కేవలం మా ఊరే అని చెప్పేసి ఇక్కడ చిన్న పెద్ద ముసలి అందరూ వచ్చారు. దాదాపు చిన్న పిల్లలు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళు పురుగుల మందు డబ్బా పట్టుకొని మేము మేము చావో రేవో తెలుసుకున్నామని చెప్పి వచ్చారు. అయితే నిన్న నుంచి వీళ్ళు చేస్తున్న ధర్నాకు ఈ రోజు పోలీసులు యువకులు అరెస్ట్ చేయడం ఇంకా ఉధృతమైన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైతే ఇప్పుడు ఈ పరిస్థితి కాపాడడం కోసం అయితే స్థానిక గతంలో ఉన్న మా మంత్రి ఇంద్ర అల్లం ఇంద్రసేన రెడ్డి కానీ, ఇప్పుడున్న ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన కూచాడి శ్రీరావు కూడా ఇక్కడ రావడం లేదు, మాకు నాయకులు పట్టించుకోలేదు. అంతేకాకుండా మండలంలో ఉన్న ప్రధానమైన నాయకులందరూ కూడా ఇప్పటి వరకు వాళ్ళు మమ్మల్ని సంప్రదించలేదు చేస్తున్నారని చెప్పి ఇక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ ఎలాంటి పార్టీకి సంబంధం లేకుండా కేవలం ఊరే ముద్దు ఇతర అని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళు వీళ్ళు ప్రయోగ వీళ్ళైతే ఇక్కడ ధర్నా చేస్తున్నారు. అంతేకాకుండా పోలీసులు దాదాపు ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో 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 ఉన్నారు. ఏ ఏదైనా ఇప్పుడు ఈ శాంతి పరిస్థితి ఏంటంటే కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ స్పష్టమైన హామీ ఇస్తేనే మాత్రం మనం ఇక్కడ చేయగలుగుతాం చెప్పేసి స్పష్టమైన హామీ ఇస్తేనే ఇక్కడ కదులుతారని చెప్పేసి ఇక్కడ పరిస్థితి ఉంది. అంతేకాకుండా అక్రమ అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని ఇచ్చేంత వరకు మేము ఇక్కడ ఉంటాం. ఉదయం పది గంటలకు వస్తాం, రాత్రి పన్నెండు గంటలకు ఉంటామని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏదైతే ఉన్నది. హలో, ఇది కొన్న పరిస్థితి.
Right, thank you Srinivas. Nirmal జిల్లా దిలావర్పూర్లో ఉద్రిక్తత తలెత్తింది. ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా రైతులు ఆందోళన కొనసాగుతుంది. నిన్న ఆర్డీఓను ఆందోళనకారులు నిర్బంధించారు. ఆందోళనకు దిగిన రైతులను పోలీసులు అరెస్టు చేశారు. రైతుల అరెస్టుపై గ్రామ ప్రజలు బగ్గుమన్నారు. పురుగు మందు డబ్బాలతో మహిళలు ధర్నాకు దిగారు. పోలీసులపై రైతులు రాళ్లు రువ్వి తరుముకొట్టారు.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఉద్రిక్తత తలెత్తింది. ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా రైతులు ఆందోళన కొనసాగుతుంది. నిన్న ఆర్డీఓను ఆందోళనకారులు నిర్బంధించారు. ఆందోళనకు దిగిన రైతులను పోలీసులు అరెస్టు చేశారు. రైతుల అరెస్టుపై గ్రామ ప్రజలు భగ్గుమన్నారు. పురుగుమందు డబ్బాలతో మహిళలు ధర్నాకు దిగారు. పోలీసులపై రైతులు రాళ్లు రువ్వి తరిమికొట్టారు.